హాయ్ అండి, welcome back to our channel Vijaya Srinivas vlogs. ఏంటి ఇలాగా ఎక్కడికి ఉదయాన్నే వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? మేము అంటే మా ఆడపడుచు, మా అత్తగారు, మా వారు అందరం కలిపి తలుపులమ్మ లోవలోకి అయితే బయలుదేరాము. ఇది ఎలమంచిలండి, మా అత్తగారు ఊరు పక్క ఊరే కదా. అక్కడ నుంచి ఇంక ఇలాగ అందరం బయలుదేరాం. తిను మా అత్తగారు అనమాట, మనకి హాయ్ అని చెప్తున్నారు చూడండి, ఆ చెప్పేశారు. ఇదిగో మా ఆడపడుచులు ఇద్దరు కూడా, వీళ్ళని కూడా చెప్పమన్నాను. పెద్ద ఆడపడుచు, చిన్న ఆడపడుచు, యువతల పక్కన కూర్చున్న ఆవిడ చిన్న ఆవిడ, అవతల కూర్చున్న ఆవిడ పెద్ద ఆవిడ అనమాట. ముందు మా వారు కూర్చున్నారు. ఇలా అయితే బయలుదేరాం. చూసారు కదా పచ్చదనం ఎంత చక్కగా ఉందో. ఉదయాన్నే బయలుదేరామంటే నిజంగా చాలా ఫ్రెష్గా ఉండి చాలా బాగుంటుంది కదండి. అయితే తలుపులమ్మ వారి లోవకి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్దాం వెళ్దామని, ఈ రోజుకైతే కుదిరింది. ఇది ఉప్మాక టెంపుల్ అనమాట అండి. కనిపిస్తుంది కదా కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. రిటర్న్లో వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళామన్నమాట, స్వామివారిని దర్శించుకుందామని. ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మేము తలుపులమ్మ లోవలోకి బయలుదేరాము. ఈలోపు మా ఆడపడుచు మల్లెపూలు మాల కడుతుందన్నమాట. మా వదిన కొనిచ్చారు, కొనిస్తే తిను మాల కడుతుంది. తినకు మాల బాగా వచ్చు. ఇలాగా చూస్తున్నారు కదా, నిజంగా పచ్చదనం అయితే చాలా బాగుంటుందండి. ఇంకో చెప్పాను కదా మల్లెపూల గురించి, తను మాల కడుతుంది. నేను మా పెద్ద ఆడపడుచు అందిస్తున్నాం అనమాట. నేను కాస్త వీడియో తీసి నేను కూడా హెల్ప్ చేస్తాను తనకి. తిను ఎప్పుడు కూడా ఇలా మాల కట్టడం ఏంటి, గోరింటాకు కూడా ఇంత ముందు ఒకసారి పెట్టిందన్నాను కదా, అలాగే గోరింటాకు రుబ్బి తెచ్చి మరి పెడుతుందన్నమాట. మాకు అంత ఇదిగా ఉంటాం మేము ఒకళ్ళొకళ్ళు. ఇప్పుడు తిను ఆ మాల కట్టడమే కాదండి, ఆ మాల పెట్టుకోవడానికి కావాల్సిన పిన్నులు కూడా బ్యాగ్లో పెట్టుకొని మరి తెచ్చి ఇచ్చింది. ఇదిగోండి ఇలాగైతే రోడ్ సైడ్ ఎంత బాగా ఉన్నదో చూడండి. మనమైతే తలుపులమ్మవారి లోవలోకి వెళ్ళి అక్కడ ఏంటి ఎలాగుంది పరిస్థితి అవన్నీ చూద్దాము. ఇదిగోండి తలుపులమ్మ అమ్మవారి ఆర్చ్ అనమాట. ఇంకా విశేషంగా మనం మళ్ళీ వెళ్ళినప్పుడైతే చూద్దాము. ఇదిగో చూస్తున్నారు కదా, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిందనమాట ఆపడం బళ్ళు. ఏమైనా వెహికల్స్ వెళ్తూ ఉంటే ఆపుతారు, ఎందుకంటే అండి అక్కడికి వంట చేసుకోవడానికి చాలామంది వెళ్తారనమాట. ఎందుకంటే అమ్మవారికి మొక్కుకుంటారు. అమ్మవారికి మొక్కుకొని ఎక్కువగా రాజకీయ నాయకులు అలానే కదండి, కొత్త వాహనాలు కొనుక్కుంటారు కదా, వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ అమ్మవారికి బలులు ఇస్తారనమాట ఈ జంతువుల్ని.
ఇలా వెళ్తున్న వాళ్ళ కోసం ఇక్కడ వాళ్ళు ఇక్కడ మొదట్లో ఆర్చి దగ్గర నుంచి స్టార్ట్ అవుతారు వంట చేయడానికి. మనకి ఎవరైనా సరే పెట్టుకోవచ్చు, వాళ్ళు చాలా బాగా చేస్తారు. పక్కనే లేడీస్ కూడా చాలామంది మనకైతే కనబడుతూ ఉంటారనమాట. ఇలా ఒక్కొక్కరు దాటుకుంటూ మనం అయితే అమ్మవారి దగ్గరికి రీచ్ అవుతున్నాము. ఇగో నేను పిన్నులు చెప్పాను కదండి, ఆ పిన్నులు అయితే తను తీసి అలా పెట్టేసి మరీ ఇచ్చింది. మీకు మధ్యలో లేడీస్ కూడా కనబడతారు. ఆ రోజు ఇంకా ఉదయాన్నే అవడం వల్ల కొంత తక్కువ మంది లేడీస్ ఉన్నారండి. ఇదైతే టోల్ గేట్ అనమాట. నైన్ థర్టీ దాటిన తర్వాత అయితే చాలామంది బాగా ఎక్కువ మంది స్టార్ట్ అయ్యారు రావడానికి. ఇదిగోండి పక్కన ఇవి ఉన్నాయి కదా సైట్లు, అక్కడైతే ఆ మామిడి తోటల్లో వాళ్ళు వంటలు అవి చేసుకుంటారు. అంటే కొద్దిగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మొక్కుకొని వచ్చేసి ఇక్కడ వంటలు అవి చేసుకొని ఇక్కడ మొత్తం భోజనాలు అవి కూడా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. కొండ మీద కూడా ఉంటుందండి. మనకు కావలసిన సదుపాయాలన్నీ అయితే ఆలయం వారు చాలా బాగా చేశారు. ఇదిగో ఇక మనం అయితే వచ్చేసామండి అమ్మవారి కొండ మీదకి వెళ్ళడానికి. ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. అక్కడ ఆంజనేయ స్వామి వారు అయితే పక్కన దర్శనమిస్తున్నారు. మనం కొండ మీదకైతే వచ్చేసాము. ఓన్ వెహికల్లో వెళ్తే ఇక్కడ కొండ మీదకి ఇంకా పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడైతే మొత్తం అంతా కన్స్ట్రక్షన్ అయితే అవుతుందండి. అమ్మవారి గుడిని ఇంకా బాగా కడుతున్నారు. ఇంకా సంవత్సరం పడుతుందట ఈ నిర్మాణం పూర్తి కావడానికి. అయితే దర్శనాలు అయితే యథావిధిగా పైనే అమ్మవారు అక్కడే ఉన్నారు. ఎక్కడ ఎప్పుడు ఎలా ఉంటారో అలాగే అక్కడే ఉన్నారు. ఇది కూడా చూస్తున్నారు కదా, అలాగా అవుతుందన్నమాట కన్స్ట్రక్షన్. ఆటోలు కానీ ఏమన్నా అయితే ఇలా ఇంతవరకు రావచ్చు, కొంతవరకు మనకు కలిసి వస్తుంది. కింద నుంచే మెట్లు ఉంటాయన్నమాట. కొద్దిగా ఇలా టర్న్ అయ్యాం కదా, అక్కడ వెళ్ళేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇదంతా కన్స్ట్రక్షన్ అవుతుంది. పర్వాలేదు, మా వాళ్ళైతే కొబ్బరికాయలు తీసుకుంటున్నారు. సెట్ యాభై రూపాయలు అనమాట. అయితే రెండు కొబ్బరికాయలు ఇచ్చారండి, పెద్ద కొబ్బరికాయలు. సెట్ అయితే చాలా బాగుంది. నేను కొబ్బరికాయలు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను, అమ్మ ఇచ్చారనమాట, ఇంట్లో ఉన్నాయి. సెట్లు తీసుకున్నారు ఇద్దరు. అలాగే వదిలేవేసే చీర అది కూడా తీసుకున్నాము. ఇదిగోండి కన్స్ట్రక్షన్ అయితే ఇలా అవుతుంది. ఈ పక్క నుంచి అయితే మెట్లు ఉంటాయి కింద నుంచి. అక్కడ బాగా మెట్లు ఎక్కగలనా ఎక్కగలనా అనుకుంటూ వచ్చాను నేను నేనైతే. ఎందుకంటే అండి ఇక్కడ ఈ మెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా ఆయాసం ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళకి ముడుకులు నొప్పులు ఉన్న వాళ్ళకి కొద్దిగా నడవడం కష్టంగా అనిపిస్తుంది. కానీ నేను అబ్బా నడవగలనా లేదా అనిపిస్తుంది. మా ఆడపడుతుంది, ఆ తల్లి చూసుకుంటుందిలే పర్వాలేదు ఇబ్బంది పడకు పద అని అన్నది. నిజంగా అమ్మవారికి అనుకొని నడిచానండి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళామన్నమాట చాలా బాగా. ఇక్కడ స్టా పైన ఇక్కడ వినాయకుడి వారి గుడి అయితే ఉంది. స్వామిని అందరూ దర్శించుకోండి.
ఈ పక్కనే కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇదిగోండి, ఇదంతా అయితే కన్స్ట్రక్షన్ ఇంకా అవుతుంది, దాదాపు అయిపోవచ్చినట్టుంది. కానీ ఇంకా కిందనది ఉన్నది కదా, చూస్తున్నారు కదా. ఇక్కడైతే ప్రస్తుతానికి ఇలా ఉందండి అమ్మవారి దర్శనం అయితే ఇలా ఉంది. అక్కడ కెమెరా ఎలా లేదు, కానీ ఇలా వచ్చినట్టు ఇలా తీసాను, వాళ్ళు చెప్పారు తీయకూడదండి అనేసి. సరే ఇక అక్కడైతే ఆపేసి మళ్ళీ బయటకు వచ్చి ఇదంతా కూడా నేను షూట్ చేశాను అనమాట. పులిహోర ప్రసాదాలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి, కొండ మీద ఉంటుంది అమ్మవారి ఆలయం అయితే, చాలా విశేషమైన అమ్మవారు. మా ఆడపడుచు అయితే వాళ్ళ ఆయన గారికి కాల్ చేసి వీడియో కాల్ మాట్లాడుతుంది, చూపిస్తుంది అనమాట గుడి ఎలా ఉంది ఏంటి అని. మా చిన్న ఆడపడుచు చెన్నైలో ఉంటారు కదండి.
ఇప్పుడైతే ఒక్కొక్కరుగా రావడం స్టార్ట్ చేశారండి. మేము వెళ్ళినప్పుడైతే కొద్దిగా తక్కువ మందే ఉన్నారు. ఆదివారం, మంగళవారం, లక్షవారం కొద్దిగా ఎక్కువ మంది ఉంటారంట. చూస్తున్నారు కదా, మొక్కుబళ్ళు అవి తీర్చుకోవడానికి ఒక్కొక్కరు ఎలా వస్తున్నారో. బళ్ళు కట్టించుకొని చుట్టూ ఉన్న గ్రామాలే కాదండి, ఎక్కడెక్కడి నుంచో కూడా ఈ అమ్మవారి దగ్గరికి వస్తారు. మనమైతే మళ్ళీ రిటర్న్ ఆర్చ్ దగ్గర ఇందాక చూపించాను కదా, అక్కడికైతే వచ్చేసాము. మధ్యలోనేమో ఇలా టిఫిన్ తిందామని చెప్పి ఆగామన్నమాట. ఇక్కడ టిఫిన్ చేసేసి ఇక ఉప్మాకైతే బయలుదేరాము. ఇవన్నీ కూడా మాకు కొద్దిగా దగ్గరేనండి, చాలా దగ్గర అన్నమాట మాకు. మనమైతే ఉప్మాక చేరుకున్నామండి. ఇదంతా ఉప్మాక వెళ్ళే దారి. నక్కపల్లి నుంచి మనం లోపలికి అంటే ఆర్చ్ ఉంటుంది, ఆర్చ్లోంచి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. నిజంగా ఆలయం అయితే చాలా బాగుంటుంది. ఇదంతా చెరువు. ఈ ఉప్మాకలోని వెంకటేశ్వర స్వామి వారు ఉంటారు. పైన ఉన్న ఆలయంలో అయితే స్వామివారు ఉంటారు. అన్ని మెట్లు ఎక్కాలంటే కొద్దిగా కష్టమైన పనే. అంటే పిల్లలు లాంటి వాళ్ళు వాళ్ళైతే వెళ్ళిపోవచ్చండి, వెళ్ళగలిగిన వాళ్ళు. కొంతమంది మరి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చెప్పాను కదా, వెళ్ళలేము. అయితే అప్పుడు టైం ఉంది, వెళ్ళాలనుకుంటే గబగబా వెళ్ళండి అని చెప్పారు. మేము కిందన ఉన్న సంతాన గోపాలకృష్ణుడిని దర్శించుకున్నాం అన్నమాట. దర్శించుకొని మళ్ళీ యలమంచిలి రిటర్న్ అయ్యాము. అయితే ఇక్కడ మీకు ముందు మన స్వామివారి ఆలయాన్ని అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా కూడా ఉప్మాక వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఇక్కడ పాల్గొన శుద్ధ ఏకాదశికి అయితే స్వామివారికి కళ్యాణం చాలా విశేషంగా జరుపుతారండి. అప్పుడు నెల రోజుల పాటు ఉత్సవాలు కూడా జరుగుతాయి. ఇక్కడ బాగా ఫేమస్ అయింది ఏంటంటే తీర్థం అండి. తీర్థము జరిగినప్పుడు ఇక్కడికి చాలామంది కూడా ఆ సామాన్లు కొనుక్కోవటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అంత ఫేమస్ అనమాట. పూర్వపు కాలంలో అయితే ఎడ్ల బండ్ల మీద కూడా వచ్చి ఇక్కడ నుంచి ఆ సామాన్లు, ఆ తీర్థం చూడడానికి, అలాగే స్వామివారిని దర్శించుకోవడానికి, ఇంకా ఇతరత్ర పనులకి ఇక్కడికి వచ్చేవాళ్ళంట. ఎందుకంటే నాకు మా పెద్దవాళ్ళు అయితే చెప్పారు, మేము ఎడ్ల బండి మీద అప్పుడు ఈ తీర్థానికి వెళ్ళేవాళ్ళం అని చెప్పి. కొండ మీద స్వామివారు ఎప్పుడు కూడా ఉత్తర ద్వార దర్శనంతో మనకి స్వామివారి దర్శనం లభిస్తుందన్నమాట. అలాగే కాదండి, స్వామివారు అయితే గుర్రం మీద కత్తితో కూర్చొని ఉత్తరం దిక్కు వైపు చూస్తున్నట్లుగా కూర్చొని ఉంటారు స్వామివారు. అలాగే ఇంకొక విశేషం ఏంటంటే స్వామివారు తిరుమల నుంచి రాత్రిపూట వచ్చి ఇక్కడే నిద్రిస్తారని ప్రశస్తి అన్నమాట. ఏకాదశి కళ్యాణం గురించి చెప్పాను కదండి, అప్పుడే స్వామివారికి వజ్రాభరణాలతో అలంకరణ చేస్తారనమాట. మనకి ఆ వజ్రాభరణాలతో స్వామివారి దర్శనం అయితే అప్పుడే లభిస్తుంది. అలాగే వైకుంఠ ఏకాదశి ఇవన్నీ కూడా చాలా పర్వదినాలు అయితే చాలా బాగా విశేషంగా చేస్తారు. మనమైతే ఇప్పుడు సంతాన గోపాలకృష్ణుని మనం దర్శించుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఆలయం అయితే. నేను ఈ చుట్టుపక్కల అంతా కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ శ్రీ ఆంజనేయం షూటింగ్ అయితే జరిగిందండి. స్వామివారు అయితే లోపలికి ఇలా తినగా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. అదిగోండి సంతాన గోపాలకృష్ణుల వారు చూస్తున్నారు కదా, స్వామివారిని అయితే దర్శించుకోండి. ఇక్కడికి కొన్ని వారాల పాటు వచ్చి స్వామివారికి పూజ చేసుకుంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని ఒక ప్రశస్తి అన్నమాట. నేను ఇంతకుముందు ఒకసారి ఒక ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అలాగా చెప్పారు అక్కడ వారైతే. ఇక్కడ పులిహోర ప్రసాదంగా ఇచ్చారండి, చాలా బాగుంది. ఆచార్యుల వారు మనకి పులిహోర ఇచ్చారు. మేమైతే ఆ ప్రసాదం తీసుకొని ఆ కాసేపు అక్కడ అలాగా గడిపాము.
ఓకే, ఇప్పుడు చెప్పు. నమస్తే అండి, welcome to Vijaya Srinivas vlogs channel. ఈ రోజు స్వామివారి సన్నిధిలో నేను మొదటిసారి మీ ముందుకి వద్దామని చెప్పి నిర్ణయించుకుని ఎలా వచ్చాను. ఈ రోజు తలుపులమ్మ లోకి అలాగే మన ఉప్మాక వెంకటేశ్వర స్వామి సన్నిధికి వచ్చామన్నమాట. నేను, మా ఆడపడుచు, మా ఇద్దరు ఆడపడుచు, మా అత్తగారు వీళ్ళందరూ కలిసి వచ్చాము. సరే, ఈ రోజు నుంచి కాస్త అలా అప్పుడప్పుడు మధ్యలో కనబడదామని చెప్పి నేను ఇలా రావడం జరిగింది. ఓకే అండి, thank you. బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడైతే పొన్న చెట్టుని చూస్తున్నారు కదా, ఇది ఎప్పటి నుంచో కూడా ఇలాగా పెట్టారండి. కృష్ణుడు పొన్న చెట్టు మీద కూర్చొని ఉంటారు కదా, ఆ దృశ్యం అన్నమాట. ఇక అక్కడ నుంచి బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి యలమంచిలి వచ్చాము. అక్కడ మధ్యాహ్నం భోజనాలు అయ్యి వదిన వాళ్ళు అరేంజ్ చేశారు. అక్కడ భోజనం చేసి సాయంత్రం అయిన తర్వాత ఇక టీ తీసుకొని మళ్ళీ కుక్కరపల్లి బయలుదేరిపోయామన్నమాట. ఇక తర్వాత మళ్ళీ వైజాగ్ వచ్చేసాము. అవన్నీ నేను ఇంకా షూట్ చేయలేదండి. ఈరోజైతే ఇక మా ఆడపడుచు చెన్నై వెళ్ళడానికి బయలుదేరిపోయింది. మా మేనల్లుడు అయితే మమ్మల్ని అందరినీ తీసుకువెళ్తున్నాడు. నేను, మా అత్తగారు, మా పెద్ద ఆడపడుచు, మా ఆడపడుచుని చిన్న ఆడపడుచుని తెగపెట్టడానికని వెళ్తున్నాం అనమాట స్టేషన్కి. మన ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది అంతే. పోర్ట్ రోడ్లోంచి అయితే వెళ్ళిపోయాము. అదిగోండి స్టేషన్కి అయితే వచ్చేసాము దానికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి.
అయితే కొన్ని ఫొటోస్ ఉన్నాయండి, యాడ్ చేస్తాను. సరే, బ్లాగ్ అయితే ఎలా ఉందో కొద్దిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి, నాకు కొద్దిగా ప్రోత్సాహంగా ఉంటుంది. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఓకే అండి, thank you, thanks for watching.